మనం శాంతియుతంగా ఉంటే ప్రపంచమంతా శాంతియుతంగా ఉంటుంది. సో ప్రపంచ శాంతి కోసం అందరం ధ్యానం చేద్దాం. Thank you.
ఈ రెండు కలయికలే మనిషికి అత్యధిక అద్భుతమైన శక్తి ఇచ్చేదన్నమాట. ఇది మన ప్రియతమ హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ సెప్టెంబర్లో 2014న ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టినప్పుడు 195 కంటే పార్టుగా దీన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంది. సెప్టెంబర్లో ఐక్యరాజ్య సమితిలో బిల్లు పెట్టినప్పుడు డిసెంబర్ వరకు కూడా భారత ఉపనిషత్తులు, వేదాలు అన్నీ కూడా కూలంకషంగా పరిశీలించినప్పుడు డిసెంబర్లో మనకి ఇది అంతర్జాతీయ యోగా దినోత్సవం అప్రూవల్ పొందిన రోజు. అదే 21 రోజే, జూన్ 21న ఎందుకు దీని ప్రాధాన్యం అంటే జూన్ 21కి కూడా చాలా ప్రాధాన్యం ఉంది. ఈ భూప్రపంచంలో ప్రతి కంట్రీలో కూడా రాత్రి పగలు 12 గంటలు మాత్రమే ఉంటుంది. పగలు 12 గంటలు, రాత్రి సూపర్గా జరుగుతుంది. మన యొక్క గుండె యొక్క ప్రభావం సూపర్గా ఉంటుంది అని భేదం లేకుండా అన్ని వర్గాల వారిని ఒక తాటిలో నడిపించే ఎన్నో లాభాలన్నమాట. మన ఇంటర్నల్ శక్తిని మనం ఎలా కూడగట్టుకుంటాము, ఆ ఇంటర్నల్ శక్తిని పక్కలా ఉన్నా కూడా అందరూ మిత్రులు కూడా వచ్చేసి మన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పాల్గొన్నందుకు సార్ మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. అలాగే మన యొక్క కోఆర్డినేషన్ అదే ఎస్ఐ గారు వస్తున్నారు.
ప్రతిరోజు కూడా చేస్తే మనకి ఉన్నటువంటి అన్ని కష్టాలు కానీ ఆరోగ్యం కానీ అంతా బాగుంటుంది. అందుకని అందరూ కూడాను దీన్ని పాటించాలని కోరుకుంటున్నాను.
మీరు ఎలా ఫీల్ అయ్యారు సార్ ఇప్పుడు యోగా ధ్యానం?
నేను కంఫర్టబుల్గానే ఉన్నానండి, అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఈ విధంగా చేయడం వల్ల మనకి కొద్దిగా శరీరానికి కొద్దిగా తేలిక పడటం ఇలా జరుగుతుంది. ఇది ఎన్టీపీ గారు చెప్పినట్టు ఈ 40 రోజులు సాధన చేయడం ద్వారా మనం మన మానసిక
మిత్రులు ఈ యొక్క కార్యక్రమాన్ని సొసైటీలో తీసుకెళ్ళడానికి మా యొక్క కోరికను విజ్ఞప్తి చేసి ఇక్కడికి వచ్చినందుకు వారి యొక్క ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్. అలాగే ఈ యొక్క యోగా ఇంపార్టెన్స్ని మన సమతా ప్రసాద్ గారు ప్రతి ఒక్కరూ కూడా కూర్చుని చేయాలని చెప్పారు సార్. అది పెద్దలు ఉండబట్టే ఆ కార్యక్రమం కూడా దానికి వన్నె తెచ్చారు సార్. అలాగే జెన్కో ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ స్టాఫ్ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఇంత అద్భుతంగా నిర్వహించిన వన్ అండ్ ఆల్ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు సార్.
చేసినటువంటి ఎస్పీఎఫ్ సిబ్బంది మరియు ఎస్సీ గారికి అందరికీ ధన్యవాదాలు సార్. ముఖ్యంగా ఏదైతే ఈ బిజీ షెడ్యూల్లో ఈ లైఫ్లో ప్రతి ఒక్కరూ పొద్దున్న లేచి సాయంత్రం వరకు ఏదో 10 గంటల వరకు ఉండి 10 గంటలకు భోజనం చేయడం, మధ్యాహ్నం 2కే భోజనం చేయడం, అలా భోజనానికి కూడా టైమింగ్ లేకుండా ఈ బిజీ షెడ్యూల్ జీవితం గడుపుతున్నారు. ఆ టైంలో దానివల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం పాడయ్యి ప్రజలు రోగాల బారిన పడి
ఉంది. హిమాలయాల్లో యోగా ధ్యానం ఉంది. ప్రపంచానికి భారతదేశం ఇచ్చిన బహుమతి యోగా. So irrespective of religion.
Very much sir. అలాగే మన ఎన్టీటీఐ గారిని ఈ యోగా డేని స్టార్ట్ చేయవలసిన కోరుతున్నాను.
అందరు కూర్చోండి కూర్చోండి.
మా సోదరులు అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా ఈ 2014 మన ఎస్సీ గారు చెప్పినట్టుగా 2014లో ఐక్యరాజ్య సమితిలో మన ప్రీతమ ప్రధాని గారు ప్రతిపాదనలు తీసుకొచ్చారు. తీసుకొస్తే అది 177 దేశాలు ఏకంగా.